అందరికీ నమస్కారం. డిసెంబర్ పద్దెనిమిది గురువారం నాడు మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి మకర రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళీదేవి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో ఈ గురువు గారు నెంబర్ వన్ స్పెషలిస్ట్. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. Nine five one five eight seven one nine three one సంప్రదించవలసినటువంటి phone number. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారికి సంబంధించినటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. కొత్త ప్రాజెక్టుల్లో నాయకత్వ పాత్ర వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పదోన్నతికి సంబంధించినటువంటి చర్చలు కానీ నిర్ణయాలు కానీ ఈ రోజు ముందుకు సాగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మీ విజయాలను చూసి ఈర్ష్యపడేవారు మీ వెనుక చిన్నపాటి సమస్యలను సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని మీరు చాకచక్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరు మీ పని ప్రదేశంలో భవిష్యత్తు ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైనటువంటి వార్తను సాయంత్రం వరకు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఈరోజు అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం వలన అధిక లాభాలు ఆర్జించేటటువంటి అవకాశాలున్నాయి. మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది కొత్త అలాగే ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి దారితీయబోతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయి. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. పాత వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టపరమైనటువంటి చిక్కులు కానీ పరిష్కారం అయ్యేటటువంటి దిశగా అడుగులు పడతాయి. వివాహ జీవితంలో ఈరోజు ఆనందం, ప్రశాంతత, చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలంగా మారుతుంది. ఇద్దరూ కలిసి మంచిగా ఫ్యూచర్ గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఇక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే కుటుంబ సభ్యులు కానీ లేదా అత్తమామల జోక్యం వలన చిన్నపాటి గొడవలు లేదా అపార్థాలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా కోపాన్ని నిగ్రహించుకోవడం, తొందరపాటు లేకుండా ఓపికతో మాట్లాడడం చాలా అవసరం. మీ భాగస్వామితో ఏకాంతంగా మాట్లాడి కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రణాళిక వేసుకోండి. ఇక ఈ రోజున ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభ యోగం బలంగా కనిపిస్తుంది. మీరు ఊహించినటువంటి మార్గాల నుండి డబ్బును మీరు పొందుతారు. అది పాత పెట్టుబడి నుండి కావచ్చు, లేదంటే పాత అప్పు తిరిగి రావడం కానీ లాటరీ రూపంలో కావచ్చు. ఇలా ఆర్థికంగా మీ స్థితి అనేది బలపడుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు లేదా ముఖ్యమైనటువంటి ఆర్థిక సహాయం అనేది తప్పక అందుతుంది. ఇది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ లేదా స్నేహితురాలు కానీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు. ఈ సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలను తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఈ రోజున ఈరోజు మీరు స్నేహపూర్వకంగా చేసినటువంటి ఆర్థిక సహాయం తిరిగి వచ్చేటటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆ కారణంగా మీ స్నేహ సంబంధం కూడా దెబ్బతినవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం ఈరోజు మీకు కొంత ఆందోళన కలిగించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవద్దు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. వారిని వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళడం లేదా వారి మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడం.
అలాగే వారికి ఆరోగ్యం మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయి వారికి. మీరు వారికి ఏదైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్ను కూడా చూపించండి. అలాగే నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవని గుర్తుంచుకోండి. ఇక ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈ రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రేమ బంధం బలపడేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడం, అలాగే వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీరు ఈ గొడవలను నివారించవచ్చు. మీ సంబంధంలో మరికొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించండి. కాబట్టి ఇక బంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇద్దరూ కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం, అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు మగ్గు చూపించబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో, మంచి స్నేహితులతో మంచి విషయాలను, అలాగే విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో చర్చలను, అలాగే మంచి పాజిటివ్కి సంబంధించినటువంటి ఏదైనా మంచి మాటలను మాట్లాడుకోవడం, మంచి పుస్తకాలను చదవడం వలన మీ యొక్క చెడు ఆలోచనల నుండి మీరు బయటపడవచ్చు. ఇక అలాగే ఈ రోజున దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాల విజయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయి. ఇక మీ మనస్తత్వం అనేది పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టినటువంటి పనులను చాలా చాకచక్యంతో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయడం వలన ఈ రోజున విజయం తథ్యం. ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు, అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించినటువంటి పనులు మీకు ఎక్కువగా లాభాన్ని ఇస్తాయి. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి ప్రయత్నాలు అనేవి ఈ రోజున విఫలమవుతాయి. మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ రోజున మీ ప్రత్యర్థుల యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవు. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండడం వల్ల శత్రువులు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరు. అయితే గొడవలకు ఈ రోజున దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వాదనలోకి దిగకుండా మీ పనిపై దృష్టి పెట్టడం వలన మీరు ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్యం అనేది సాధిస్తారు. ఈ రోజున మీ దినచర్య చక్కగా నిర్వహింపబడుతుంది. స్నేహితులు, బంధువులతో ప్రయాణ ప్రణాళికలన్నీ కూడా రూపొందిస్తారు. వినోదం, విశ్రాంతి కార్యకలాపాల్లో మీరు నాణ్యమైనటువంటి సమయాన్ని ఈ రోజున గడపబోతున్నారు. అలాగే మతపరమైనటువంటి సంస్థ కూడా గణనీయంగా తోడ్పడతారు. మీ సృజనాత్మకత, పని గొప్పగా అందరితో కూడా ప్రశంసింపబడేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. అలాగే మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయి. పొరుగు వార్త కొంత మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. ఆలోచనలకు అలాగే నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఇక ఈ రోజున మీరు ఆదాయానికి చాలా రకాల ప్రయత్నాలు అనేవి చేయడానికి సాహసం చూపిస్తారు. మీరు కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా అవి మీకు ఎక్కువగా బాధ కలిగించేవిగా ఉండవు.
ఈ రోజున మీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వలన గురుబలం అనేది మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామాన్ని జపించినా కూడా ఈ రోజున మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఓం దత్తాత్రేయాయ నమః లేదా ఓం గురుదేవాయ నమః అనేటటువంటి నామాన్ని ఈ రోజున బయటకు వెళ్ళినా ఇంట్లోకి వచ్చేంత వరకు మీ పెదవులపై ఈ నామాన్ని ఉచ్చరించేలా చూసుకోండి. పనులకు ఆటంకాలు కలుక్కోకుండా జాగ్రత్తగా ఉండండి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఈ రోజున ఓర్పు అనేది చాలా అవసరం మీకు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలకి కూడా ఇంట్రెస్ట్ చూపకండి. అనవసరమైనటువంటి భయాందోళనలకు అస్సలు గురికాకండి. అలాగే ఈ రోజున దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు బాగా పనిచేస్తుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఈ రోజున మీరు తప్పకుండా కార్యసిద్ధిని పొందబోతున్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ఆశించినటువంటి ఫలితాలు మీకు డబుల్గా దక్కుతాయి. దైవబలం అనేది ఈ రోజున మీకు అన్ని వేళలా తోడుగా ఉండి నడిపిస్తుంది. మీ వృత్తిలో నైపుణ్యం అనేది మరింత ఎక్కువగా పెరగడం చూస్తారు. అనుభవపూర్వకంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈ రోజున మీకు బాగా మేలు చేస్తాయి. కాబట్టి మీకు తెలిసినటువంటి బాగా అంటే మీరు ఏ పని అయితే చేయాలని చెప్పి అనుకుంటున్నారో, ఏ పని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి మీకు తెలియకపోతే అనుభవ ఎవరైనా కానీ దానికి సంబంధించి అనుభవజ్ఞులు ఉంటారు కదండి, వారిని అడిగి ఏదైనా నిర్ణయాన్ని తీసుకోండి. అలాగే వారి నిర్ణయాన్ని కూడా మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ తర్వాత మీరు కనుక స్టార్ట్ చేసినట్లయితే దానికి మీకు మంచి లాభాలు అయితే వస్తాయి. అలాగే కొత్త ప్రయత్నాలు ఈ రోజున మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ముందు ముందు రోజుల్లో పెద్దల నుండి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయం కూడా నలుగురికి ఆదర్శంగా ఉండబోతుంది. అలాగే ఈ రోజున ప్రతిగా ప్రతిభా పురస్కారాలు కూడా అందుకోబోతున్నారు. మెప్పు లభించేటటువంటి అవకాశం సమాజంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రోజున మీకు బాగా భూలాభం కనిపిస్తుంది. భూలాభంతో పాటు స్థిరాస్తులు కూడా ఈ రోజున మీకు వృద్ధి చెందడం చూస్తారు. గతంలో ఏవైతే ఆగిపోయి ఉంటాయో ఆ పనులన్నీ కూడా పునఃప్రారంభం అవుతాయి. అలాగే ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా సాయంత్రానికి ఒక మంచి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ పనికి తగినటువంటి విషయాల్లో ఏదైనా కానీ మధ్య వ్యక్తి వలన ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు మంచి శుభవార్తనైతే ఈరోజు సాయంత్రం లోపు రిసీవ్ చేసుకుంటారు. అదే రీతిలో ఈ రోజున శాంతంగా ఏ పనైనా చేస్తే మీకు బాగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా ఈ రోజున కోపంతో కాకుండా శాంతంగా ఆలోచించి పనులు మొదలు పెడితే ఎందులోనైనా కానీ మీకు లాభాలు అనేవి వరిస్తాయి. అలాగే ఈ రోజున వ్యాపారంలో ఎదురయ్యేటటువంటి సమస్యల నుండి కూడా మీరు పూర్తిగా బయటపడతారు. బయటపడటమే కాకుండా గణనీయమైనటువంటి లాభాలను అందుకుంటారు. ఆర్థిక ఫలితాలు కూడా ఈ రోజున మీకు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అన్ని వేళలా కూడా ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని అంతగా నిరుత్సాహపరచవు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. తోటివారి సహకారంతో ఈ రోజున మీకు బాగా మేలు జరగబోతుంది. ఆర్థిక అంశాలన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి.
ఈ రోజున మీకు ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని ముందుకు నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆత్మీయుల సలహాలు కూడా మీకు బాగా పనికొస్తాయి. సందేహాస్పద విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త అవసరం. అంటే ఏదైనా దేని గురించైనా పని చేయాలనుకున్నప్పుడు సందేహం విషయం వస్తే దాన్ని కొంచెం ఆలోచించుకోండి. సృష్టత లేకుండా ఏ నిర్ణయం కూడా ఈ రోజున తీసుకోవద్దు. సృష్టత లేకుండా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఈ రోజున మీకు ఎదురు దెబ్బలు తగులుతాయి. కాబట్టి దేని గురించైనా కానీ పెద్దల నుండి కానీ లేదంటే అనుభవజ్ఞుల నుండి ఏదైనా నిర్ణయాన్ని, సలహాని తీసుకోండి. ఈ విధంగా ఈ వారాంతరంలో అయితే మీకు ఎన్నో శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా ప్రయాణాలు కూడా చేస్తారు. అలాగే మీకు సంబంధించినటువంటి కులదైవత ఆరాధన చేసుకోండి. బయటకు వెళ్లే ముందు తప్పకుండా ఈ రోజున దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన, అలాగే దత్తాత్రేయ స్వామివారి యొక్క నామజపం చేయడం వలన మీకు అన్ని పనుల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి మంచి లాభాలు అనేవి మీరు పొందడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ రోజున శుభకాలం అనే చెప్పుకోవచ్చు. ఎక్కువగా ప్రతికూలతలు అయితే మీ జాతక ఫలితాల ఆధారంగా ఎక్కడా కూడా కనిపించడం లేదు. అనుకూలతనే ఎక్కువగా ఈ రోజున మీరు పొందుతారు. మంచి ప్రయత్నాలు చేస్తారు, మంచి లాభాలను గడిస్తారు. అన్ని పరిస్థితులు ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. సరైనటువంటి ఆలోచన విధానంతో ఈరోజు ముందుకు సాగినట్లయితే అన్ని పనుల్లో కూడా మీకు కార్యసిద్ధి అనేది లభిస్తుంది. ఆత్మవిశ్వాసమే ఈరోజు మిమ్మల్ని అడుగడుగునా కూడా కాపాడుతుంది. కాబట్టి చేయవలసినటువంటి పనులన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా ఒక స్టెప్ను ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా ఈ రోజున మీకు చాలా శుభప్రదంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఈ రాశివారు అన్ని పనుల్లో కూడా ఈ రోజున మంచి లాభాలను అయితే పొందబోతున్నారు. అంటే ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సినీ రంగ పరిశ్రమకు సంబంధించింది కావచ్చు, ఇలా అన్ని పనుల్లో కూడా మీకు అన్ని అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రోజున మీకు కలిసి వచ్చేటటువంటి రంగు వచ్చేసి ఆకుపచ్చ. అలాగే ఈ రోజున మీరు బయటకు వెళ్లే ముందు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, అలాగే జీవిత భాగస్వామి నుండి మీ పనికి తగినటువంటి సలహాను తీసుకోవడం వలన మీకు మంచి లాభం అనేది కనిపిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు జాతక.